కాకినాడ జిల్లాలో ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ పర్యటన మూడో రోజు కొనసాగుతోంది. కాకినాడ వాకతిప్ప ఫిషింగ్ హార్బర్ ప్రాంతాన్ని ఆయన పరిశీలించారు. ఆ తర్వాత సూరప్ప తాగునీటి చెరువును సందర్శించారు. ఉప్పాడలో కోతకు గురైన తీర ప్రాంతాన్ని పవన్ కల్యాణ్ పరిశీలించారు. ఉప్పాడ గ్రామ సముద్ర కోతపై నిపుణులు, అధికారులు పవన్ కు వివరించారు. ఉప్పాడ తీర ప్రాంతం ఎంత మేరకు కోతకు గురైందనే విషయాన్ని పవన్ అడిగి తెలుసుకున్నారు. సాయంత్రం పిఠాపురంలో వారాహి బహిరంగ సభలో డిప్యూటీ సీఎం పవన్ పాల్గొనున్నారు.
ఉప్పాడ విలేజ్లో ఇంతవరకు ఎంత ల్యాండ్ సీలో కలిసిపోయింది, ఎరోజన్ అయింది అన్నది తెలుసుకోవడానికి వచ్చారు. సో మనకి as per the present survey ఇక్కడ ఇంచుమించుగా ఉప్పాడలో 84 ఎకరాలు ఈ ఎక్స్క్లూజివ్లీ ఈ విలేజ్కి కవర్ అయింది. అలాగే మొత్తం మండలం మీద 8 గ్రామాలు సీ ఎరోజన్కి గురయ్యాయి. అవన్నీ కలిపితే 1360 ఎకరాల వరకు టోటల్గా ఎరోజన్ జరిగింది. సో దీంట్లో 84 ఎకరాల్లో సర్వే 1948లో నోటిఫికేషన్ ఇచ్చి 56లో ఫైనలైజ్ అయ్యే లోపల కూడా ఒక 23 ఎకరాలు జరిగింది. తర్వాత 60 ఎకరాలు చిల్లరి, టోటల్గా 84 acres erosion as on today జరగడం జరిగింది. దానికి సంబంధించిన స్కెచ్లు వివరాలన్నీ కూడా సార్కి వివరించడం జరిగింది. 1948లో నోటిఫికేషన్ ఇచ్చారు సర్వే, అప్పుడు ఇనీషియల్ సర్వే. ఆ తర్వాత ఇనీషియల్ సర్వే ఫైనలైజ్ అయ్యి సర్వే అంతా విలేజ్ సర్వే ఫైనల్ అయినప్పుడు 56 రికార్డ్స్ తయారయ్యేటప్పటికి, స్టార్టింగ్లో చేసిన తర్వాత రికార్డ్ తయారయ్యేటప్పటికి 7-8 ఏళ్ళు పట్టింది. ఆ పీరియడ్లో ఇంచుమించుగా ఒక 23 ఎకరాలు, ఆఫ్టర్ that record finalise చేసేటప్పటికి ఒక 60, టోటల్గా 84 ఎకరాల చిల్లరి exclusively in Uppada village. Erosion మాత్రం ఎంత జరిగిందనేది మ్యాపింగ్ అది చేయడం జరిగింది.